కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు మరియు ప్రొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు మరియు ఓం ఉద్దీప్యస్య జాతవేదో పద్మం నిర్వృతిం మమ పశుగుచ్చమస్యమావగం జీవనం చ దిశో దిశ దీపదేవతాభ్యో నమః. దీపారాధనం కరిష్యే. భో దీపేభ్యః కర్మ సాక్షి యవిధ్యత్ యావత్ కర్మ సమాప్తిః తావత్ త్వం సుస్థిరో భవ. దీపదేవతాభ్యో నమః. కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు మరియు ప్రొద్దుటూరు శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు మరియు
నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు
బివి వెంకటేశ్వర రెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాను.
నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాలప్పటిలోకి వచ్చినప్పటి నుంచి అప్పుడు ఉండబడిన బీజేపీ పార్టీ పార్టీ వాళ్ళందరూ కూడా ప్రొద్దుటూరులో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన. అప్పుడు అప్పుడు ఉండబడిన నాకు సహకరించిన బీజేపీ పెద్దలందరూ చాలామంది స్వర్గీయులైనారు. కానీ అప్పటి నుంచి కూడా రమణారెడ్డి నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఎప్పుడు కూడా నా గెలుపుకు నిరంతరం కృషి చేసేవాడు. మంచి మిత్రుడు, ఆత్మీయుడు, మనిషి మీద ప్రేమ పెంచుకునే ఒక మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి నెలకొల్పిన ఈ గోపీకృష్ణ స్కూల్లో ఎన్ని సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా కొంతమంది ఒక రెండు మూడు సంవత్సరాల కింద నాకు హైదరాబాద్లో కనపడి, సార్ నేను మీ ప్రొద్దుటూరు గోపీకృష్ణ హై స్కూల్లో చదువుకున్నాను, ఇప్పుడు నేను ఆర్డీఓ ఆఫీస్లో హెడ్ క్లర్క్గా పనిచేస్తానని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది పోలీసు డిఎస్పీలు కూడా అయినారు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది చేరి ఉన్నత స్థాయిలో చదువుకునే వాళ్ళందరూ కూడా బయట ఉన్నత భవిష్యత్తు కల్పించేదానికి బాటలు వేసిన మన కేవీ రమణారెడ్డి గారు స్వర్గ స్వర్గస్థులై అప్పటికే మూడు సంవత్సరాలు గడిచింది. కాబట్టి ఆయన నిర్మాణం చేసిన ఈ యొక్క స్కూల్ ఒక మంచి మనసుతో ఇది ఈ దేశ భారతీయ భారతదేశ భవిష్యత్తు బాగుండాలా, పిల్లలందరూ మన సాంప్రదాయాలను ఎప్పటికీ మర్చిపోకుండా మన సాంప్రదాయాలను, హిందూ దేశ సాంప్రదాయాలను, భారతదేశ సాంప్రదాయాలను ఎవ్వరు కూడా మర్చిపోకుండా ఉండాలని ఒక మంచి సదుద్దేశంతో నెలకొల్పిన గోపికృష్ణ స్కూల్ ఇప్పటికీ ప్రొద్దుటూరులో కానీ మన జిల్లాలో కానీ అన్ని రకాల అన్ని రకాల కొనియాడబడుతూ ఉంది. కాబట్టి ఇంత మంచి స్కూల్ ఏర్పాటు చేసి ఆయన స్వర్గస్థులైనాడు. మనమేమో ఇప్పుడు ఆయన మూడవ సంవత్సర దినాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి రమణారెడ్డికి కొడుకు కొడుకు కూడా మంచి సమర్థుడే, తండ్రికి దగ్గర తనయుడే, మంచి స్నేహశీలి, మనిషిని ప్రేమించే మనస్తత్వం ఉంది. అంటే వాళ్ళ తండ్రి గుణాలన్నీ కూడా ఆయనకు ఆటోమేటిక్గా వచ్చినాయి. కాబట్టి నేను కూడా చెప్తాను, నీకు మంచి భవిష్యత్తు ఉన్నాయా, నువ్వు యాక్టివ్గా ఉండు, భవిష్యత్తు నీకు అందరం మేము అండదండలుగా ఉంటామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ స్కూలు ఇంకా ఇంకా ఈ కరస్పాండెంట్ ప్రదీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి భవిష్యత్తు ఉండాలా. ఎంత మంచి మనసుతో ఈ స్కూల్ నిర్మాణం చేసిన మన రమణారెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరే పరిస్థితుల్లో స్వర్గంలో ఉండి చూస్తాడు ఇప్పుడు ఎట్లా జరుగుతూ ఉంది నా స్కూల్ అని. ఆయన తప్పకుండా ఇప్పుడు పరిస్థితిని చూస్తే చాలా సంతోషపడతాడని నేను అనుకుంటున్నా. మరి స్వర్గంలో చూస్తారో లేదో మనకైతే తెలియదు, కానీ మనం అనుకుంటున్నాం కాబట్టి చాలా సంతోషపడుతున్నాడని నేను అనుకుంటూ, మరి ఈ సందర్భంగా మమ్మల్ని అందరినీ పిలిచి ఈ సరుకులు బుక్స్ అందించేదానికి ప్రదీప్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు ఆయన కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నంద్యాల వరదరాజు రెడ్డి గారు, అదేవిధంగా గోపీకృష్ణ విద్యా సంస్థల అధినేత శ్రీ ప్రదీప్ రెడ్డి గారు, ఇంకా ఇచ్చేసిన ఇతర విద్యా సంస్థల అధినేతలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం మనందరి ప్రియతమ నేత రమణారెడ్డి గారు నాకు ఒక విధంగా రాజకీయ గురువు. వారు అనధిక తొందరలోనే అంటే ఇంకా చాలా ఈ విద్యా సంస్థను అభివృద్ధి చేసి అనేక మందికి విద్యాదానం చేసిన వ్యక్తి రమణారెడ్డి గారు. వారు తొందరగా కాలం చేయడాన్ని నిజంగానే మనమంతా కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. మొన్న చనిపోయినట్టుంది కానీ ఇప్పటికీ మూడు సంవత్సరాలు అవుతూ ఉంది. నిజంగా వారు స్వర్గం నుండి ఇందాక పెద్ద అని చెప్పినట్టు మనందరికీ ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు. ఈ సం ఈ సంస్థ పురోగతికి అయితేమి, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని చెప్పి అయితేనేమి, వారి కుటుంబ ఉన్నతికి అయితేమి అనేక విధాలుగా వారి ఆశీస్సులు మనకందరికీ ఉంటాయని నేను తలస్తూ ఉన్నాను. ఇకపోతే రమణారెడ్డి గారు రాజకీయాల్లో దాదాపు నలభై యాభై సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో జనసంఘలో కార్యకర్తగా, నాయకునిగా, మాజీ జిల్లా అధ్యక్షునిగా, అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా ఈ ప్రొద్దుటూరులో, ప్రొద్దుటూరు పట్టణం అంతా కూడా జిల్లా వ్యాప్తంగా కూడా సుపరిచితులు రమణారెడ్డి గారు. ఒక విధంగా నేను ఆయన జిల్లా అధ్యక్షులుగా ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీలో యువమోర్చా జిల్లా అధ్యక్షుడిగా, అంటే ఆయన కింద యూత్ వింగ్ బీజేపీ ప్రెసిడెంట్గా నేను పనిచేయడం జరిగింది. దాదాపు అనేక సంవత్సరాలు కలిసి నడిచాం. ఇకపోతే ఈ విద్యా సంస్థ ద్వారా అనేక మంది, ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అనేక మంది అనేక ఉన్నత స్థానాలకు చేరుకోవడం జరిగింది. వారందరికీ రమణారెడ్డి గారి ఆశీస్సులతో అనేక ఉన్నత స్థానాలు అధిరోహించారు. వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, పైనుంచి కూడా వారి దీవెనలు మనకు ఇవ్వాలని, విద్యార్థులు విద్యా ఈ విద్యా సంస్థ పురో పురోగతికి వారు ఆశీస్సులు ఎల్లవేళలా అవసరమని నేను తెలియజేసుకుంటూ, చాలా నేను నిజంగానే కూడా మూడేళ్ల తర్వాత మళ్ళీ గుర్తు చేసుకోవాలంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే అంత సన్నిహితంగా గురు శిష్యుల్లాగా మేము కలిసి తిరగడం జరిగింది. ఈ విద్యా సంస్థకు సంబంధించిన ఏదైతే సిబిఎస్ఈ అనుమతుల కోసం కూడా ఇద్దరం కలిసి ఢిల్లీకి వెళ్ళాం. అనేక రైతు సమస్యల మీద కూడా ఢిల్లీకి వెళ్ళి ఆ రోజు శనగల శనగ పంట ఇన్సూరెన్స్ గురించి అయితే మేము అన్ని విధాల అనేక రైతు సమస్యలను కూడా మేము ఆ రోజు సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి వారిని మరొకసారి గుర్తు చేసుకుంటూ వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ కేవీ రమణారెడ్డి గారు, జోహార్ కేవీ రమణారెడ్డి గారు.
స్టేజ్ మీదకి వస్తే సెషన్ల ద్వారా మనం ఇప్పిద్దాం. కార్యకర్తలకు పూల మొక్క, సరుకులు. మన వాళ్ళు ఇంకా ఆయమ్మాలు ఎవరు ఉన్నారు కదా, అందరిని రమ్మని చెప్పండి. సతీష్.
కేవీ రమణారెడ్డి గారి తృతీయ వర్ధంతి సందర్భంగా ఈరోజు హరితవనంలో భాగంగా శశిభూషణ్ రెడ్డి గారిచే, జిల్లా బీజేపీ అధ్యక్షుడు శశిభూషణ్ రెడ్డి గారిచే మొక్కల పంపిణీ పోషణ చేసి మంచిగా దానిని పెంచుకోము కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కొన్ని చెక్క.
నిత్యావసర సరుకులతో పాటు స్కూల్ ఆయమ్మ గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాలి. ప్రతి నెల ప్రదీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొందరి నిరుపేదలకు ప్రతి నెల తప్పనిసరిగా వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. ప్రతి
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు స్వర్గీయ కేవి రమణారెడ్డి గారు, గోపి కృష్ణ విద్యా సంస్థల అధినేత తృతీయ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు శ్రీ కృష్ణ ప్రదీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఒక మహత్కరమైన కార్యక్రమాన్ని వారు వారి నాన్నగారి వర్ధంతి సందర్భంగా చేయడం జరిగింది. దాదాపు ఐదు వందల మందికి ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు అందిస్తూ, అదేవిధంగా ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు అమ్మకు గుర్తుగా ఒక చెట్టు కార్యక్రమంలో భాగంగా దాదాపు వెయ్యి మొక్కలు వారు అందరికీ పంపిణీ చేసి వారి ఇళ్లలో నాటు వారి ఇళ్లలో పెంచాలని చెప్పేసి వారు ఇవ్వడం జరిగింది. ఒక విధంగా వాళ్ళ నాన్నగారిని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ మొక్కలు అమ్మ కోసం ఒక చెట్టు అనే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా నిర్వహించడం జరిగింది. వారు రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారు. గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఈ విద్యా సంస్థల వాళ్ళ నాన్నగారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జోహార్ కేవీఆర్, జోహార్, జోహార్ కేవీఆర్, జోహార్.
భారత్ మాతా ఇంకా ఇంకా సందర్భం వచ్చింది కాబట్టి కొంత రాజకీయాలు కూడా నేను మాట్లాడే, ఎందుకంటే రాజకీయ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ప్రొద్దుటూరు పట్టణంలో ప్రజల్లో మార్పు వచ్చింది. ఈరోజు ప్రశాంతంగా భూ ఆక్రమణలు, హత్యలు అన్నిటికీ చరమ గీతం పాడుతూ ఈరోజు ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా వరదరాజు గారిని ఎన్నుకున్న తర్వాత ఈరోజు పరిపాలనలో మార్పు మొదలైంది. ఈరోజు గతంలో ఏదైతే ఇసుక అక్రమ రవాణా చేసి రాష్ట్రంలో ఫస్ట్ ర్యాంకు తెచ్చుకున్న అక్రమ సం అక్రమంగా సంపాదించిన రాచమల్లు మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. వారిని ఖచ్చితంగా వారి మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఆయన చేసిన అక్రమాల మీద విచారణ జరిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు గతంలో అనేక దందాలు, మట్కా మాఫియా, మద్యం మాఫియా, ఇసుక మాఫియా, భూ మాఫియా, మాఫియా రాజ్యాన్ని నడిపిన ఎమ్మెల్యే గారు రాచమల్లు మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తుంది.
మా మాజీ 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 ఎమ్మెల్యే
ఎమ్మెల్యే రాచమల్లు మీద వెంటనే చర్యలు తీసుకొని విచారణ కమిటీని వేయాలని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తుంది. ధన్యవాదాలు.
మాట్లాడతానా?
వద్దు.
హలో
నేను ఉండి అది ఇది అని అంటే వచ్చి
ఆ.
చిన్న చెట్లు తీసుకోండి.
ఉండు ఉండు పోనులే తొందర ఏమి.
ఆ రోజా పూల చెట్టు తీసుకోండి, బాగుంటుంది. అన్నీ అన్నీ ఆ చెట్లేలే. అంటే దాంట్లో ఎర్ర రోజా, తెల్ల రోజా ఉన్నాయి.
ప్రొద్దుటూరు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా రమణారెడ్డి సారు కాలాతీతమై దాదాపు మూడు సంవత్సరాలు ఈరోజుకు. ఆయన మాకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మిత్రుడు, శ్రేయోభిలాషి. మాకు మా అందరికీ పెద్ద దిక్కుగా ఉన్నాడు ఆయన. ఈరోజు కాలమై మూడు సంవత్సరాలు అవుతా ఉంది. మేము ఎప్పటికీ ఎప్పటికి కూడా ఆయనను గుర్తుంచుకుంటామని, అదేవిధంగా ఆయన చేసే సేవా కార్యక్రమాలు కూడా కేరళలో వరదలు, భారీగా వరదలు వచ్చి ప్రాణ నష్టం అయితేనేమి, ఆస్తి నష్టం అయితేనేమి అట్లా జరిగినప్పుడు మా అసోసియేషన్ తరఫున ఆయన ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్గా ఉండి ఇక్కడ నుంచి ఫండ్స్ అంతా, స్కూళ్ళ తరఫు నుంచి ఫండ్స్ అంతా సేకరించి దాదాపు నాలుగు లారీల నిత్యావసర వస్తువులు అయితేనేమి, ఇంకా మా ఇంటి సామాన్లు అయితేనేమి అన్నీ సేకరించి ఇక్కడి నుంచి నాలుగు లారీలతో అక్కడికి తీసుకుపోయి వాళ్ళందరికీ పంపడం జరిగింది, పంచడం జరిగినది. దీనికి ముఖ్య కారకుడు మన రమణారెడ్డి సార్ అని చెప్పక తప్పదన్నమాట. కాబట్టి ఆయన సేవా కార్యక్రమాలు వాళ్ళ కొడుకు ప్రదీప్ కూడా భవిష్యత్తులో కూడా కొనసాగిస్తాడని మేమందరినీ భావిస్తూ ఇంతటితో నేను సెలవు.
మిత్రుడు వెంకట వెంకటరమణారెడ్డి చాలా చిరకాల మిత్రుడు. అయితే ఇక్కడి నుంచి కడపకు పోవాలంటే మధ్యలో ప్రొద్దుటూరు స్కూల్కు తప్పకుండా వస్తాడు. వచ్చినప్పటి నుండి కూడా పిల్లలతో బాగా మాట్లాడుతూ, అక్కడ ఉన్నటువంటి టీచర్లతో మాట్లాడుతూ బీజేపీ గురించి ఎక్కువ మాకు సందేశం ఇచ్చేవాడు. బీజేపీలో పార్టిసిపేట్ చేయమనేవాడు. అట్లే పిల్లలకు కూడా బీజేపీ ఆవిర్భావం గురించి చెప్పమని చెప్పేవాడు.
విద్యాసేవ చెయ్యాలనేటువంటి సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది. విద్యాసేవ చేస్తూనే వాటితో పాటు సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా చేసుకుంటూ రావడం జరిగింది. తన దగ్గర ఉన్నప్పటికీ లేనప్పటికీ, ముఖ్యంగా కరోనా టైంలో అందరూ ఎవరి కొద్ది వాళ్ళు అక్కడ ఉంటే ఇక్కడ నుంచి ప్రతినిత్యం కూడా వంటలు వండి అందరికీ కూడా పంపించడం జరిగినది. అదేవిధంగా రోజుకు వెయ్యి మంది, అదేవిధంగా ప్రతినిత్యము కూడా ఏ స్కూల్కు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నేనున్నాను, నేను వస్తున్నాను అనేటువంటి దానితో ప్రొద్దుటూరే కాదు, జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలకు కూడా ధైర్యాన్ని, మనో సంకల్పాన్ని కల్పించినటువంటి వ్యక్తి మన రమణారెడ్డి గారు. సో ఆయన సేవానిరతిని కానీ, ఆయన యొక్క రాజకీయ జీవితాన్ని కానీ, ఆయన యొక్క విద్యా సంకల్పాన్ని కానీ అన్నీ కూడా ఉనికి పుచ్చుకొని అప్పుడు ఏమైతే రమణారెడ్డి గారు ఎలా అయితే ముందుకు వెళ్తున్నారో అదే సంకల్పంతో, అదే ఆలోచనతో సేవా కార్యక్రమాల్లో కానీ, రాజకీయ కార్యక్రమాల్లో కానీ, విద్యారంగంలో కానీ ప్రదీప్ గారు కూడా తీసుకున్న విధంగా నడుపుకుంటూ వచ్చారు. ఆయనకు అన్ని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.